కౌశికి కోపంగా బాధగా, నిషి మీనన్ కోసం పనిచేస్తుందన్న మీ భయం కానీ నా అనుమానం కానీ ఏది నిజమైనా కూడా నేను ఊరుకోను. నిషిని ఇంట్లో ఉండనివ్వను, ఇంటి నుండి గెంటేస్తాను. దానికి ఎవరు అడ్డం వచ్చినా కూడా నేను ఊరుకోను. ఆఖరికి వాళ్ళని కూడా ఇంటి నుండి గెంటేస్తాను, అది మీ ఇద్దరైనా సరే అని అంటూ కౌశిక్కి స్ట్రాంగ్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. జగదాత్రి బాధగా, నిషి అసలు ఎంత పిచ్చి పని చేస్తుంది, తన కాపురాన్ని తన చేతులారా తానే నాశనం చేసుకుంటుంది, తనకి ఎలాగైనా నచ్చ చెప్పాలి అని అంటూ ఉండగా యువరాజ్ చేసిన పనికి అక్క చాలా బాధపడుతుంది. ఈసారి నిషి ఆ పని చేస్తే మాత్రం నిషిని అక్క క్షమించదు అని కేదార్ అంటూ ఉండగా ఎలాగైనా మీనన్కి నిషికి ఉన్న సంబంధాలు తెంచేయాలి అని అంటూ ఉంటుంది దాత్రి. దాంతో ఆలోచనలో కేదార్ పడిపోగా జగదాత్రి మొబైల్ రింగ్ అవుతుంది. అవునా, ఎవరు? హాస్పిటల్ అంతా చెక్ చేశారా? JD KD ఇప్పుడే బయలుదేరుతున్నారు అని జగదాత్రి కాల్ కట్ చేసి, ఎవరో హాస్పిటల్ నుండి దెబ్బతిన్న వాళ్ళు వెళ్ళిపోయారంట, హాస్పిటల్ అంతా చెక్ చేసినా కూడా ఏ ఆధారాలు కానీ వ్యక్తి కానీ దొరకలేదట, మనం వెళ్ళాలి అని అంటూ ఉంటుంది దాత్రి. అలాగే అని JD KD లాగా రెడీ అయి హాస్పిటల్కి చేరతారు. ఇక అక్కడ డాక్టర్ని కలవగా ఒక పేషెంట్, మార్నింగ్ నేను రౌండ్స్కి వెళ్ళినప్పుడు ఉన్నారు మేడం, కానీ ఆ తర్వాత నర్స్ ఇంజెక్షన్ చేయడానికి వెళ్ళినప్పుడు కనిపించలేదు అని అంటూ ఉంటాడు డాక్టర్. అవునా, ఎక్కడ, ఏ పేషెంట్ అని అడుగుతుండగా తీసుకెళ్ళి ఆ పేషెంట్ బెడ్ని చూపిస్తారు. ఆ మెడిసిన్ అంటుండగా అవి కూడా అతనివే అని చెప్తుంటాడు డాక్టర్. హాస్పిటల్ అంతా చెక్ చేశారా అని అడుగుతుండగా చేశాం మేడం అని డాక్టర్ చెప్తాడు. వాళ్ళ ఇంటి వాళ్ళు అడ్రస్ అని అంటూ ఉండగా అతను అడ్రస్ ఏమీ చెప్పలేదు అనగానే JD KD షాక్ అవుతారు. వాళ్ళ ఇంటి వాళ్ళు ఎవరు చూడ్డానికి రాలేదా అని అడుగుతుండగా రాలేదు మేడం, ఎవరు అతన్ని చూడ్డానికి రాలేదు అని డాక్టర్ చెప్తాడు. దాంతో ఒక్కసారిగా ఏదో మాట్లాడబోయి వేరే పేషెంట్స్కి డిస్టర్బెన్స్ అవుతుందని JD KD డాక్టర్ని పక్కన లాక్కెళ్ళి, ఇదొక బాంబ్ కేస్ అని మీకు తెలుసు కదా సార్, అలా పేషెంట్ డీటెయిల్స్ ఇవ్వకుంటే మాకు ఇన్ఫామ్ చేయాలి కదా అని అంటుండగా, అది మేడం మేము ఇన్ఫామ్ చేస్తామనే అనుకున్నాం, కానీ అతని తలకి పెద్ద దెబ్బ తగిలింది, గతం మర్చిపోయానని చెప్పాడు, కాబట్టి ట్రీట్మెంట్ ఇచ్చాక సెట్ అవుతుందేమో అప్పుడు రాసుకుందామని అనుకున్నాం మేడం, సారీ అని అంటుంటాడు డాక్టర్.
హోహో అని అంటూ రమ్యకి గుడి దగ్గర అనుమానంగా ఉన్న వారి ఫోటో బ్యాక్గ్రౌండ్ డీటెయిల్స్ చెక్ చేయమని చెప్పాను కదా, ఒకసారి కలెక్ట్ చేసుకో కేదార్ అని అనగానే అలాగే అంటాడు కేడి. హాస్పిటల్ ముందు సీసీటీవీ ఫుటేజ్ చూడాలని డాక్టర్కి చెప్తుంది జేడి. అలాగే అని ఆ కెమెరా కంట్రోలింగ్ ఉన్న రూమ్లోకి తీసుకెళ్తాడు. ఇక ఫ్రంట్ కెమెరాని చూపించమని అంటూ ఉండగా అప్పుడు కేడి అక్కడికి వచ్చి నువ్వు చెప్పిన వాళ్ళ ఫొటోస్ వచ్చాయి అని అంటూ ఉండగా వాటిలో అనుమానాస్పదంగా సపరేట్ చేయి అని అంటూ ఉంటుంది జేడి. అలాగే అని సపరేట్ చేస్తూ ఉండగా ఒక రౌడీ హాస్పిటల్ నుండి మార్నింగ్ పూట బయటికి వెళ్ళడం డాక్టర్ గమనించి మేడం ఇతనే అని అంటుండగా ఫ్రంట్ కెమెరా ఆన్ చేయమని చెప్తుంది జేడి. ఇక ఇంకా జూమ్లో అతని ఫిగర్ ఫోటో కనబడుతుంది. దాంతో మొబైల్లో చూసిన కేదార్ ఇతనే జేడి అని చెప్పగానే అవునా అని అంటూ సరిపోల్చుకొని వాడు ఆటో ఎక్కడం ఆటో నెంబర్ని ఫోటో తీసుకుంటుంది జేడి. రమ్యకి ఫోన్ చేసి ఆటో ఎక్కడుందో ఎంక్వైరీ చేయమని చెప్పగానే ఏరియా లొకేషన్ పెడుతుంది రమ్య. ఇక అటువైపుగా వెళ్తూ ఉంటారు జేడి కేడి. అక్కడ ఒక సందులో ఆటోని పార్క్ చేసుకొని మొబైల్ చూస్తూ కూర్చొని ఉంటారు డ్రైవర్. ఇక అది పసిగట్టిన జేడి కేడి అక్కడికి వెళ్తారు. ఇక ఏంట్రా అని అంటుండగా ఎవరు మీరు అనగానే పోలీస్ అని అంటూ ఉంటారు కేడి. దాంతో అతను పారిపోబోతూ ఉండగా కేడి పట్టుకొని ఒక పంచ్ విసిరి ఎందుకు పారిపోతున్నావు, పోలీసులను చూసి పారిపోతున్నావంటే నువ్వు నేరం చేసినట్టే, ఆ బ్లాం బ్లాస్ట్ ఎవరు చేశారో చెప్పు అని అంటుండగా బాంబ్ బ్లాస్ట్ ఏంటి మేడం, మా సేటు నేను పైస ఇవ్వలేదని పోలీసులు పంపారని అనుకున్నాను, అంతకు మించి నాకేం తెలియదు మేడం, అమ్మ తోడు అని తలపై ఒట్టు పెట్టుకుంటాడు ఆటో డ్రైవర్. దాంతో ఆ జయరాం అదే బాంబ్ బ్లాస్ట్లో గాయపడిన వ్యక్తి ఫోటోని చూపిస్తూ ఇతన్ని మార్నింగ్ నీ ఆటోలో తీసుకెళ్ళావు కదా అని అడుగుతూ ఉంటుంది జేడి. అవును మేడం అని అంటుండగా ఎక్కడ డ్రాప్ చేశావు అని అడగగానే మొన్న బాంబ్ బ్లాస్ట్లో గాయపడింది ఈయనేనా మేడం అని అంటూనే ఫ్యాక్టరీ దగ్గరున్న పక్క ఇంట్లో డ్రాప్ చేశాను మేడం అనడంతో చూపించు పద అని కేదార్ కార్లోకి నెట్టేసి డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళగానే ఇక్కడే డ్రాప్ చేశాను మేడం అని ఆటో డ్రైవర్ చెప్పగానే ఇంకొకసారి తప్పు చేయనప్పుడు పోలీసుల్ని చూసి పారిపోకూడదు అని అతనికి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోమంటారు. ఇక ఆ ఇంటిని పరిశీలనగా చూస్తుంటారు జేడి కేడి. ఉన్నారంటావా అని కేడి అంటూ ఉండగా అక్కడే పడిపోయిన పార్సల్ కవర్స్ని చూస్తూ ఉన్నారు. అటు చూడు కంపెనీ కూడా ఉంది అని అనగానే సరే పద ఆ కంపెనీగా ఉన్న వాళ్ళ సంగతి కూడా చెప్దాం అని అంటూ JD KD లోపలికి నడుస్తారు. అక్కడ ఆ జయరాం తన ఫ్రెండ్స్తో కలిసి మందు తాగుతూ ఉంటాడు. ఇక పక్కనున్న వాళ్ళు JD KD ఇలా సైగని చూపిస్తూ ఉంటారు జయరాంకి. కానీ అతనేమి పట్టించుకోడు. వెనకాల నుండి JD KD వచ్చి జయరాం పైన అటాక్ చేస్తారు. ఆ పక్కనున్న రౌడీలను కూడా చితకబాదేసి జయరాంని తీసుకొని వెళ్ళిపోతారు. ఇక జయరాంని ఇన్వెస్టిగేషన్ చేస్తుంటారు. చెప్పు ఎవరు బాంబ్ బ్లాస్ట్ ఎలా చేసావు, నీ వెనకాలంది ఎవరు, ఆర్డిఎస్ ఎక్కడిది, అంతా చెప్పి లొంగిపోతే శిక్ష తగ్గుతుంది అని JD అంటూ ఉండగా, ఏంటి మేడం నేను చావడానికైనా సిద్ధమే, మీరెన్ని కొట్టినా నేను మాత్రం కరగను, వింటున్నారా, నేనేం చెయ్యలేను అని అంటూ ఉండగా రమ్య వచ్చి ఇతన్ని మీడియా ముందు ప్రవేశపెట్టమని సాధు సార్ చెప్తున్నారు అనగానే అలాగే అని అంటుంది JD. జయరాం చేతులకి మళ్ళీ సంకెళ్ళు, తలకి బ్లాక్ క్యాప్ పెట్టి తీసుకెళ్తారు JD KD. మొన్న మినిస్టర్ బాంబ్ బ్లాస్ట్ కేసులో జయరాం అండ్ రౌడీలు బాంబ్ బ్లాస్ట్ చేశారు, జయరాంని పట్టుకున్నాం అని అంటూ ఉండగా ఎవరో ఒకరు అనామకుడిని తీసుకొని వచ్చి మీ జాబ్స్ కాపాడుకోవాలి అనుకుంటున్నారా, అంత ఈజీగా ఎలా దొరికాడు అని అంటూ మీడియా ప్రశ్నిస్తూ ఉండగా అంత ఈజీగా దొరకలేదు, మేమే కష్టపడి ప్రాకి తెగించి మరీ పట్టుకున్నాం, ఇతన్ని అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు మాపై కూడా దాడి జరిగింది అని JD KD చెప్తూ ఉంటారు. మీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం మాకు లేదు, మేము డ్యూటీ చేశాం అని అంతే అని చెప్తూ ఉంటారు JD KD. ఇక మీడియా వాళ్ళు మళ్ళీ ఏదో ప్రశ్న అడగబోతుండగా ఆపేయమని జయరాంని తీసుకొని వెళ్ళిపోమంటాడు సాధు. ఇక అటువైపుగా వెళ్తుండగా తన తలపై ఉన్న ముసుగును లాకేసి, ఏంటి నన్ను ఎంక్వైరీ చేసి నిజాలన్నీ కక్కిస్తారా, అది మీ వల్ల కాదు, నన్ను కోర్టులో సబ్మిట్ చేస్తే ఏం జరుగుతుందో తెలుసా, వాయిదా కావాలని మీరు అడుగుతారు, నేను మీరెంత కొట్టినా నిజం చెప్పను, జైల్లోకి వెళ్ళి మంచిగా నాన్ వెజ్ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటా అని అంటూ ఆ తర్వాత ఫ్లైట్లో వేరే దేశానికి కూడా వెళ్ళిపోతా అని రౌడీ జయరాం అంటూ ఉండగానే అప్పుడే అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి ముసుగుతో జయరాంని పొడవబోతుండగా ఆపుతుంది JD. అతను ఎవరు, మీనన్ మనిషేనా, కాదంటే బాంబ్ బ్లాస్ట్లో గాయపడిన వ్యక్తి తల్లిదండ్రుల? జయరాం మీనన్ పేరుని బయటపెడతాడా? Thank you for watching.